Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిశ్చితార్థంలో అందరి ముందు భాగ్య నిజస్వరూపం బయటపెట్టిన ప్రేమ అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు భాగ్యం చెప్పిన మాటలన్నీ కూడా నమ్మేస్తాడు. ఇక చందుకి శ్రీవల్లికి నిశ్చితార్థం జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక తెల్లవారితే నిశ్చితార్థం అనంగా రామరాజు రాత్రే అందరినీ పిలుస్తాడు. ఇక అందరూ రామరాజు దగ్గరికి రాగానే ప్రేమ ధీరజ్ మాత్రం గదిలో ఉండే చూస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు అందరితో చెప్తూ ఉంటారు, బుజ్జమ్మ, పెద్దోడా, చిన్నోడా, మీ అందరికీ చెప్తున్నాను, రేపు నిశ్చితార్థం ఉదయం తొమ్మిది గంటలకే ఉంది. అందుకే మనం ఉదయాన్నే లేచి త్వరగా వెళ్ళాలి, అందరూ త్వరగా రెడీ అయ్యండి అని రామరాజు చెప్తూ ఉంటే ధీరజ్ ప్రేమ మాత్రం వాళ్ళ వాళ్ళని కూడా రమ్మంటారేమోనని ఆశగా చూస్తూ ఉంటారు. అది గమనించిన వేదవతి, ఏమండి మన చిన్నోడు ప్రేమ కూడా రేపు నిశ్చితార్థానికి వస్తే బాగుంటుందండి అని వేదవతి చెప్పగానే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వద్దు బుజ్జమ్మ, నీ చిన్న కొడుకు ఎక్కడ ఉన్నా కూడా ఆ పని సర్వనాశనమే. రేపు నా పెద్ద కొడుకుది నిశ్చితార్థం, వాడి నిశ్చితార్థం ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా జరగాలి అంటే వాడు రేపు ఆ నిశ్చితార్థానికి రాకూడదు, గుర్తు పెట్టుకోండి అని రామరాజు కోపంగా చెప్తూ ఉంటే ధీరజ్ ప్రేమలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, నర్మద ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే నిశ్చితార్థానికి అందరూ రెడీ అయ్యి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ధీరజ్ ప్రేమలు మాత్రం ఇంట్లో ఉండే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ ప్రేమతో, చూసావా నా వాళ్ళ శుభకార్యంలో నేను లేకుండా పోయాను, ఇదంతా నీ వల్లే అని ధీరజ్ అంటాడు. ఇక ప్రేమ కూడా, ఏంట్రా ప్రతి చిన్న విషయానికి నన్నే అంటున్నావేంటి, నేనేమైనా నా మెడలో తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోవని నీ కాళ్ళ మీద పడ్డానా అని ప్రేమ అంటూ ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు నా వాళ్ళతో నేను కలవకపోవడానికి కారణం ముమ్మాటికి నువ్వే అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక కోపంగా ధీరజ్ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ప్రేమ, రే ఎక్కడికి రా అని అంటుంది. నేను జాబ్కి వెళ్తున్నాను అని చెప్పగానే ఇక ప్రేమ కూడా నేను కూడా కాలేజీకి వెళ్తాను అని ప్రేమ కాలేజీకి వెళ్ళిపోతుంది.
ప్రేమ కాలేజ్కి వెళ్ళేసరికి ప్రేమ ఫ్రెండ్స్ అంతా ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒసే ప్రేమ, ఏంటే ఇంత లేటు, నీకోసమే మేమంతా ఎదురు చూస్తున్నాం అని అనేసరికి ప్రేమకి ఆశ్చర్యంగా ఉంటుంది. నా కోసమా, దేనికే అని అంటే, అదేనే మనం టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు మన క్లాస్మేట్ శ్రీవల్లి ఉంది కదా, ఈరోజు తన ఎంగేజ్మెంట్, మనందరినీ తప్పకుండా రమ్మని చెప్పింది, ముఖ్యంగా నిన్ను తీసుకురమ్మని చెప్పింది అని చెప్పగానే ఇక ప్రేమ, లేదే నాకు రావాలని లేదు, మీరు వెళ్ళండి అని చెప్పగానే ఇక ప్రేమ ఫ్రెండ్స్ అయితే ప్రేమని బలవంతం చేస్తూ ఉంటారు. ఇక దాంతో ప్రేమ తప్పదన్నట్టుగా ఇక తనకు తెలియకుండానే చందు శ్రీవల్లిలా నిశ్చితార్థానికి ఇష్టం లేకుండానే వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి ప్రేమ ఫ్రెండ్స్ అంతా కూడా ప్రేమతో చెప్తూ ఉంటారు, ప్రేమ నీకు ఇది తెలుసా, శ్రీవల్లి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళంట, పేరు గౌరవం ఉన్న వాళ్ళంట అని చెప్పగానే ప్రేమ, అదేంటే వాళ్ళకి ఆస్తులేవీ లేవు కదా, ఉండడానికి ఇల్లు కూడా ఉండేది కాదు, అద్దె ఇంట్లోనే ఉండేవాళ్ళు, అలాంటిది అంత సడన్గా గొప్ప సంబంధం ఎలా కుదిరింది అని అంటే ఇక ప్రేమ ఫ్రెండ్స్, వాళ్ళమ్మ గురించి నీకు తెలీదే, ఏ మాయ చేసైనా కూతుళ్ళకి గొప్పింటి వాళ్ళ సంబంధం చేయాలని పట్టుబట్టి మరి వాళ్ళతో వాళ్ళని ఒప్పించింది అని చెప్పగానే ప్రేమ, సర్లే ఎవరైతే మనకేంటి, తను పిలిచింది కదా వెళ్దాం అని అందరూ కూడా నిశ్చితార్థం దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ప్రేమ ప్రేమ ఫ్రెండ్స్ అక్కడికి వస్తూ ఉంటే మరో పక్క నిశ్చితార్థానికి ముహూర్తం అవ్వడంతో ఇక పంతులు గారు చందుని శ్రీవల్లిని రింగులు మార్చుకోమని చెప్తాడు. ఇక అప్పుడే ప్రేమ కూడా అక్కడికి వస్తుంది. అక్కడ ఎంగేజ్మెంట్ ఫ్లెక్సీలో చందు శ్రీవల్లిల ఫోటో చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, శ్రీవల్లికి మా బావగారితో నిశ్చితార్థం జరుగుతుందా అంటే ఇంట్లో మామయ్య వాళ్ళంతా గొప్ప సంబంధం, డబ్బున్న సంబంధం, గౌరవంగా ఉన్న సంబంధం అని చెప్పారు, అది శ్రీవల్లి కుటుంబం గురించేనా? కానీ శ్రీవల్లి వాళ్ళకి ఆస్తులేవీ లేవు కదా, తను పెద్ద గయ్యాదని కూడా చాలాసార్లు శ్రీవల్లి చెప్పింది. అలాంటి కుటుంబంతో మా వాళ్ళు సంబంధం కలుపుకుంటున్నారా? లేదు అంటే ఇదంతా కూడా శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యం మోసంతో చేస్తుంది. లేదు బావగారికి ఈ సంబంధం కరెక్ట్ కాదు అని ప్రేమ నిర్ణయించుకొని ఇక కోపంగా స్టేజ్ పైకి వెళ్తుంది. ఇక రింగులు మార్చుకుంటూ ఉంటే ఇక వెంటనే ఆపండి అని అంటుంది. ప్రేమ అలా అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక భాగ్యమైతే ఈ పిల్లెవరు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు కూడా ఇదేంటి ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చింది, నేను రావద్దని చెప్పాను కదా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు ఏంటమ్మా ప్రేమ ఎందుకు ఆగమంటున్నావు అని అంటే, మామయ్య ఇదంతా అబద్ధం, వీళ్ళు మంచివాళ్ళు కాదు, మిమ్మల్ని మోసం చేశారు. ఈ పెళ్లి జరిగితే ఇదిగో ఈ భాగ్యం మన ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ కూడా దోచుకెళ్తుంది అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, శ్రీవల్లి అందరూ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళు చాలా డబ్బు, హోదా, గౌరవం ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు అలా ఎందుకు చేస్తారు అని అంటే, అయ్యో అత్తయ్య అదంతా మోసం, వాళ్ళకి డబ్బు లేదు, గౌరవం లేదు, ఆస్తులు లేవు, విలువ అంతకన్నా లేదు అని చెప్పి ప్రేమ అనగానే అందరూ స్టన్ అయిపోతారు. ఇక భాగ్యమైతే ఈ పిల్లెవరు, మా గురించి అన్ని విషయాలు వీళ్ళకి చెప్పేసేలా ఉందే అని కంగారు పడుతూ ఇక వెంటనే ఇదిగో పిల్ల ఎవరు నువ్వు, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు, ఈ పెళ్లి జరగకూడదని ఎన్నో ఎంతోమంది ఎన్నో చేస్తున్నారు, అవన్నీ మేము నమ్ముతామా ఏంటి అని భాగ్యం అంటూ ఉంటే ఇక ప్రేమ అబద్ధాలు చెప్పకండి, మీరేంటో నాకు తెలుసు, ఇదిగో మీ కూతురు శ్రీవల్లి నా క్లాస్మేట్, మేమిద్దరం కలిసి చదువుకునే వాళ్ళం, ఎన్నోసార్లు మీ ఇంటికి కూడా వచ్చాం, అది నాకు బాగా గుర్తుంది, మీకు ఇల్లు కూడా లేక అద్దె ఇంట్లో ఉంటున్నారు అని ఇక ప్రేమ చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఆ ఇంటి ఓనర్ వస్తాడు. ఇక భాగ్యంతో ఇదిగో భాగ్యం ఇంకా ఎంతసేపు, ఈ పాటికి నువ్వు నిశ్చితార్థం కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్తా అన్నావు కదా, ఇంకా ఎంతసేపు అని అంటాడు. అది విని రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటండి ఈ ఇల్లు వాళ్ళదే కదా అని అంటే, ఎక్కడిది ఈ ఇల్లు వాళ్ళదా, ఈ ఇల్లు నాది, ఈరోజు నిశ్చితార్థం ఫంక్షన్ ఉంది, పెద్ద బిల్డప్లు ఇవ్వడానికి మా ఇల్లు అద్దెకి ఇవ్వమని ఇవ్వమంటే ఇచ్చాను, అంతేకాని వీళ్ళ మొహాలకి ఇలాంటి ఇల్లు ఉంటుందా అని చెప్పగానే ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం తన గురించి మొత్తం బయటపడ్డందుకు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు భాగ్యం దగ్గరికి వచ్చి ఏంటి వాళ్ళు చెప్పేది నిజమా, మా ప్రేమ చెప్పేది నిజమేనా అని అంటే ఇక భాగ్యం అన్నయ్య గారు అది అని అంటూ ఉంటే ఇక రామరాజు కోపంగా భాగ్యం చంప పగలగొడతాడు. ఇక ఈ విధంగా ప్రేమ ద్వారా భాగ్యం మోసం బయటపడబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.